స్టాప్ it, సైలెంట్గా ఉన్నా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. అవునులే, అవును 10 నెలలే అయి ఉండొచ్చు. మహి చేతి మీద ఉన్నవి కూడా నాకు తెలిసి ఉండకపోవచ్చు. కానీ మాది జన్మ జన్మల బంధం. ప్రేమ గొప్పదై ఉండొచ్చు, కానీ ప్రేమ కన్నా గొప్పది భార్యాభర్తల బంధం. మీరు మీ గాఢంగా ఉన్న 4 సంవత్సరాల ప్రేమను పెళ్లిగా మార్చుకోలేకపోయారు అంటే దాని అర్థం ఏంటో ఇప్పటికైనా తెలిసి ఉండాలి నీకు. అందుకే ఇప్పటికన్నా నీకు అర్థమైతే మహికి దూరంగా ఉండు, లేకపోతే చాలా చాలా నష్టపోతావు, ఇంకా చాలా చాలా బాధపడతావు. చూడు, నువ్వు నాకు తెలియకుండా కలిసి ఉండొచ్చు. నిన్ను కలిసినంత మాత్రాన నువ్వు ఎక్కువ అని కాదు, నేను తక్కువ అని కాదు. మహి ఎంతోమందిని కలుస్తూ ఉంటాడు. తను ఎంతమందిని బయట కలిసినా తిరిగి తను ఇంటికే, అంటే తన భార్య దగ్గరికే రావాలి. అయినా నీకు తెలియని విషయం ఏంటంటే ఆయన నాకు చెప్పే నిన్ను కలవడానికి వచ్చాడు. అది కూడా ఫ్రెండ్ లాగానే. అర్థమైందా? మహి మారాడు అన్నదానికి ఇది చాలు. ఇక నువ్వు ఫోన్ చేసిన పని అయిపోయింది అనుకుంటా. ప్రియా, ఉమా, ఉమా, ఉమా కాదు, ఉమా మహేశ్వర్. ప్రియ, ఛ ఎంత పొగరు ఉమా, నిన్ను మహికి దూరం చేద్దామనుకుంటే నువ్వే రివర్స్లో నాకు వార్నింగ్ ఇస్తున్నావా? ఇలా అయితే మహి నాకు దూరం అయిపోతాడు. తను లేకుండా నేను అస్సలు ఉండలేను. ఏదో ఒకటి ఆలోచించాలి. ఎలా ఉండాలంటే దానివల్ల ఉమా తనంతట తానే మహిని వదిలి వెళ్ళిపోవాలి. అప్పుడే మహి నన్ను యాక్సెప్ట్ చేస్తాడు. చేయాలి, ఏదో ఒకటి బాగా ప్లాన్ చేయాలి. ఉమా, చాలా చాలా పొగరు కదా నీకు. చూస్తూ ఉండు, నువ్వు మహి జీవితం నుండి శాశ్వతంగా వెళ్ళిపోయే రోజు దగ్గరలోనే ఉంది. ఉమా, తనకైతే బాగానే బుద్ధి చెప్పా, కానీ నా మనసుకు మాత్రం ఎలా సర్ది చెప్పాలో నాకు తెలియడం లేదు. అలా తనలో తానే కుమిలిపోతూ మహి వెంట మహి ప్లాన్ చేసినట్టుగానే అన్ని ప్లేస్కి వెళ్ళి తిరిగి ఇంటికి వెళ్ళారు. మహి ఇంటికెళ్ళి అక్కడి నుండి ఉమని తనతో పాటు తను ఉంటున్న ఇంటికి తీసుకెళ్లాలని మహి వేసిన ప్లాన్ బాగానే వర్కౌట్ అవడంతో ఇద్దరు మహి ఉంటున్న ఇంటికి వచ్చారు. అక్కడ కూడా ఉమ మహికి దూరంగా ఉండడంతో మహి తనకి కాస్త టైం ఇవ్వాలి అనుకుని తను మాత్రం ఉమతో చాలా ప్రేమగా ఆప్యాయతగా ఉంటూ ఉమకి దగ్గర కావాలనుకుంటూ ఉండగానే అప్పటికే ఉమ మహిళ అక్కడికి వచ్చి నెల అయిపోయింది. కానీ ఉమ మాత్రం ముందులానే ఉంది. మహికి ఉమ ఎలా చెప్పాలో అర్థం కాక ఏం చేయాలో తెలియక తన ఆలోచనలో తనున్నాడు. అలా ఒకరోజు ఉదయం ఫోన్ రావడంతో హడావిడిగా నిద్రలేచి వెళ్ళిపోయాడు. హడావిడిగా వెళ్తున్న మహిని ఎక్కడికి అని అడగాలనుకున్న అడగలేక అలాగే చూస్తూ ఉండిపోయింది. అలా మహి రాత్రికి ఇంటికి రాలేదు. ఏమైందా అని ఫోన్ చేసిన ఫోన్ ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళడంతో చివరి కాల్ ఎవరు చేశారు అని ఉమ చూడడంతో చివరి కాల్ ప్రియ చేయడంతో అది చూసి ఉమకి చాలా అసహనంగా ఉంది. ఇంకా మహి గురించి ఆలోచించకూడదు అనుకుంటూనే ఆలోచిస్తూ అలా 3 రోజులు గడిచిపోయాయి. అయినా మహి ఇంటికి రాలేదు అని చాలా భయంగా కంగారుగా అనిపిస్తూ ఉండడంతో సంతోష్కి ఫోన్ చేసిన తనకేమీ తెలియకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉండగానే ఎవరో వచ్చినట్టు కాలింగ్ బెల్ కొట్టడంతో మహి వచ్చాడేమో అనుకుంటూ ఆశతో వెళ్ళిన ఉమకి తనకు ఏమీ తెలియకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉండగానే ఎవరో వచ్చినట్టు కాలింగ్ బెల్ కొట్టడంతో మహి వచ్చాడేమో అనుకుంటూ ఆశతో వెళ్ళిన ఉమకి అక్కడ వచ్చిన వాళ్ళని చూసి ఆశ్చర్యంతో పాటు కోపం కూడా వచ్చింది. మహి, ఉమా ఏం మాట్లాడాలో ఉమకి అస్సలు తెలియనే లేదు. మహి పక్కన ప్రియని చూసి, అది కూడా చేతిలో బ్యాగ్ ఇంకా మెడలో పసుపు తాడులా ఉన్న దానిని చూస్తూ నిజంగా అది పసుపు తాడేనా అన్న కంగారు ఒక పక్క, ఇంకా మహి తనకు శాశ్వతంగా దూరం అయిపోయాడన్న ఆలోచన మరో పక్క, ఇలా మదిలో మెదులుతూ ఉన్న ప్రశ్నలకి ఏం సమాధానం ఇవ్వాలో తెలియకుండా అలాగే చూస్తూ ఉన్న ఉమని మహి, ఉమా ఏంటలా చూస్తున్నావు? ఉమ, ఏం లేదు, లోపలికి రండి. మహి, హా ప్రియా పద లోపలికి. ప్రియా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను అని ప్రియకి చెప్పి ఏం చేయాలో తెలియక అలాగే వాళ్ళను చూస్తూ స్తబ్దుగా నిలబడిన ఉమ దగ్గరకు వచ్చి ఉమా, ఉమా, మహి, ఉమ, మహి నువ్వు నువ్వు మహి ముందు నువ్వు ఇలా రా అనుకుంటూ ఉమ రూమ్కి తీసుకెళ్తూ ఉన్న మహి చెయ్యిని వదిలించుకుని ఉమ, ఇంకా ఏం చెప్పాలని నన్ను రూమ్లోకి తీసుకొస్తున్నావు మహి? నువ్వు నటిస్తున్నావు అని తెలిసి కూడా నీతో పాటు ఉన్నా చూడు, నాకు బుద్ధి లేదు. మహి, ఉమా, ఉమా, అవును ఇప్పుడేమో నువ్వు ఏకంగా తనను పెళ్ళి చేసుకుని ఇంటికే తెచ్చావు. ఓ ఇంకా నెలుంటే మన బంధం విడిపోతుంది, ఎలాగోలా మనకు డైవర్స్ వస్తాయి, ఇక తనదే కదా ఇల్లు, ఈ ఇంట్లో నేనే కదా పరాయిదాన్ని. అయినా మహి నువ్వు మారుతావని చాలా అనుకున్నా, కానీ నువ్వు ఏదైతేనే ఇప్పుడు ఎప్పుడు నేను కోరుకున్నది నువ్వు సంతోషంగా ఉండాలనే కదా. ఇంకా ఇక్కడ నేనెందుకు, నేనే వెళ్ళిపోతాలే. ఎప్పుడు ఎక్కడికి రావాలో ఫోన్ చేయి, వచ్చి నీకు ఏ ఇబ్బంది కలగకుండా డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేస్తాను. అయినా నేను ఉన్నా లేకున్నా నీకేం పెద్ద తేడా ఉండదు కదా అనుకుంటూ కన్నీళ్ళతో తన బట్టలు సర్దుకోవడానికి వెళ్తున్న ఉమను మహి, ఉమా ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, పిచ్చేమన్నా పట్టిందా నీకు? అయినా ప్రియని పెళ్లి చేసుకోవడం ఏంటి, నాన్సెన్స్, ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా? ఉమా, అంటే ప్రియ మెడలో. మహి, హా మెడలో.
ఉమ, పసుపు తాడు ఇంకా తన బ్యాగ్తో. మహి, మెడలో పసుపు తాడు ఉంటే అది తాళి అవుతుందా? అయినా అలా ఎలా అనుకున్నావు నేను తనని పెళ్లి చేసుకుంటాని? ఉమ, మరి మీరు తనను? మహి, అది నేను ఉదయం వెళ్ళాక తెలిసింది అంకుల్ కోమాలోకి వెళ్ళిపోయాడని. ఆ రోజు రాత్రి కూడా అంకుల్ పరిస్థితి ఏం బాలేదు. నేను ప్రియా అక్కడే ఉన్నాం. కానీ ఉదయమే డాక్టర్స్ చెప్పారు అంకుల్ చనిపోయారని. ప్రియకు అంకుల్ ఒక్కరే, ఆయన కూడా లేకపోవడంతో తను చాలా కృంగిపోయింది. ఇంకా అంకుల్ వాళ్ళ బంధువులు ఆస్తి కోసం ప్రియతో గొడవపడి ప్రియను చాలా చాలా మాటలు అన్నారు. అవన్నీ విని తట్టుకోలేక తను చేసుకోబోయింది. ఎలాగోలా నేను చూసా కాబట్టి సరిపోయింది, లేకపోతే దారుణం జరిగి ఉండేది. అలా అక్కడ తనను ఒక్కదాన్ని ఉంచలేక ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంకా మెడలో ఉన్నది పసుపు తాడు కాదు, తను చనిపోవాలని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుందని పక్కింటి ఆవిడ ఏదో తాయెత్తు కట్టింది అంతే. నువ్వు ఏవో ఓ పిచ్చి ఆలోచనలు చేయకుండా కళ్ళు తుడుచుకుని భోజనం పెడతావా? చాలా ఆకలిగా ఉంది. ఉమా, హా, అయ్యో ప్రియకి అలా జరిగి ఉండాల్సింది కాదు, ఎప్పుడు తిన్నారో ఏమో, ఉండండి ఇప్పుడే చేస్తాను. మహి, హా, పాపం ఉమా అలా మా ఇద్దరిని చూసి ఎంత కంగారు పడిందో. నేను ఒక ఫోన్ చేయడానికి కూడా నాకు కుదరలేదు. తను ఇలా అనుకోవడంలో తప్పు నాది కూడా ఉంది అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ప్రియా భోజనం సిద్ధం చేశాక మహి ప్రియను పిలవడానికి వెళ్ళాడు. ఉమా అన్నీ సిద్ధం చేసి ఇంకా రాలేదేంటి మహి అనుకుంటూ మహి రూమ్ దగ్గరికి వెళ్ళగానే ప్రియ మహిని గట్టిగా హత్తుకొని ఉండడం, మహి తన తలని నిమురుతూ ఉండడం చూసి పిలవలేక వస్తున్న ఉమని చూసి మహి, ఉమా వస్తూ ఉన్నాం. ప్రియా ముందు నువ్వు ఏడవకుండా పద, భోజనం తిందాం, మళ్ళీ వద్దు అని చెప్పకు పద అనుకుంటూ వచ్చి భోజనం ముందు కూర్చోగానే ఉమ వడ్డించడం మొదలుపెట్టింది. మహి, ఉమా నువ్వు కూడా కూర్చో, అందరం కలిసి భోజనం చేద్దాం. ఉమ, మహి మళ్ళీ తింటాలే, మీరు తినండి ముందు. మహి, ప్రియా తిను, ప్రియా తిను, ప్రియా హా. మహి, చాలాసేపు అయింది, ఏం చూస్తున్నావు ప్రియా, తినడానికి ఏమైంది నీకు, ఇదిగో తిను అంటూ తానే కలిపి తినిపించడం మొదలుపెట్టాడు. అవన్నీ చూస్తూ ఉన్న ఉమకి ఎందుకో చాలా అసహనంగా అనిపించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఓ పక్క అవన్నీ గమనిస్తూనే ప్రియకి భోజనం తినిపించి తనకు ట్యాబ్లెట్స్ ఇచ్చి గదిలో తను నిద్రపోయేంత వరకు ఉండి వచ్చి చూసేసరికి ఉమ తన గదికి వెళ్ళిందని అర్థమై వెళ్ళి తలుపు కొట్టాడు. ఉమ, ఏంటి మహి ఇంకా ఏమైనా కావాలా? మహి, అవును కావాలి. ఉమ, ఏంటో చెప్పండి, ఎక్కడున్నాయో చెప్తా. మహి, అవేంటో తలుపు తెరిస్తే చెప్తా. ఉమ, హ చెప్పండి. మహి, కొద్దిగా ప్రేమ, ఇంకా ఇంకా. ఉమ, అయినా మీకు అవి మా దగ్గర ఎక్కడ దొరుకుతాయిలేండి. మహి, ఉమా నీకు చెప్తూనే ఉన్నా నేను ముందులా కాదు అని, కానీ నువ్వు ఎందుకు నమ్మకుండా ఉన్నావో తెలియడం లేదు నాకు.
అది సరేగాని నువ్వు అన్నం తినలేదు కదా, పద భోజనం చేద్దాం. చూడు ఎలా ఉన్నావో. ఉమా పర్వాలేదు, వెళ్ళి నిద్రపోండి. మహి ఎక్కడ? ఈరోజు నుండి ఇక్కడే. ఉమా ఏంటి ఇక్కడ? మహి హా అవును, ప్రియ నా గదిలో ఉంటే ఇంకెక్కడ నిద్రపోవాలి? అయినా పెళ్ళాం ఎక్కడుంటే అక్కడే ఉండాలి. కానీ నేను ఇన్ని రోజులు మిస్ చేశా. ఉమా ఏంటి? మహి అంటే ఉమా అది అది ఉమా సరే రండి, మీరు పైన నేను కింద. మహి ఏంటి ఉమకి కొద్దిగా కూడా సెన్స్ లేదు. ఉమా చెప్తా నీ పని. ఓ నువ్వు నన్ను చూసి ఎక్కడ ఫ్లాట్ అవుతావేమో అని ఇలా అంటున్నావు కదా, అంతే అయి ఉండొచ్చు. మహి నువ్వు అంత హ్యాండ్సమ్గా ఉండడం నీ తప్పు కాదులే. ఉమా ఏంటి నేనా మిమ్మల్ని చూసా? ఛాన్సే లేదు. మహి అయితే నువ్వు కూడా నా పక్కనే నిద్రపో. ఉమా వామ్మో, మహిని అంత దగ్గరగా చూడాలా ఏంటి? మహి ఏంటి నా అందానికి పడిపోతావని భయమా? అయినా నా అందానికి ఎవరైనా పడాల్సిందే. ఉమా హలో, అంత లేదు ఉమా, ఇక్కడ అంత ఈజీ కాదు. మహి అవునా, సరే పద చూద్దాం. ఉమా హా ఛాలెంజ్. మహి సరే. అబ్బా ఈరోజు నా జీవితంలో మర్చిపోలేను. పెళ్ళై 11 నెలలు, కానీ నాకు మాత్రం ఇప్పుడే అయినట్టుంది. ఉమా ఏంటి ఏదో అంటున్నారు? మహి ఏం లేదు. అవును ఏంటి ఇంత వేడిగా ఉంది గది అంతా, చెమటలేంటి నాకు ఇలా పడుతున్నాయి? ఉమా నాకేం లేదే, మీకు అలా అనిపిస్తుందా? ఆరోగ్యం బాగుందా మీకు? ఏది నేను చూస్తాను. మహి చూడు ఇలా వచ్చానో లేదో అప్పుడే నా పైన చెయ్యి. ఇంకా ముందు ముందు ఎంత హ్యాండ్సమ్గా ఉంటే మరీ ఇలానా? ఉమా ఏంటి? మహి ఏంటి అలా చూస్తున్నావు, నిజం కాదా? నాకు దూరంగా ఉండలేకపోతున్నావు కదా. ఉమా మహి చూడండి, నాతో అంత ఈజీ కాదు. మహి అవునవును తెలుస్తుంది నాకు. ఉమా సరే నాకు నిద్ర వస్తుంది, పడుకుంటున్నా, గుడ్ నైట్. మహి నువ్వు నిద్రపోతే నేనేం చేయాలి, ఈగలు కొట్టుకోవాలా నిన్ను? ఉమా బల్లి బల్లి. ఉమా ఎక్కడ బల్లి, ఎక్కడ మహి? నాకు బల్లి అంటే భయం. మహి అవునా, బల్లి అంటే మరీ ఇంత భయమా? ఎంత భయం అంటే మరీ ఇలా హగ్ చేసుకోవాలా నన్ను? ఉమా అంటే ఇదంతా మీరు కావాలనే కదా చేసింది. మహి ఉమా మిమ్మల్ని నన్నే ఏడిపిస్తారా? ఉమా చాలు ఆగు, ఇంకా చాలు ఉమా, ఇంకా కొట్టడం ఆపు అంటున్నా కదా నిన్ను. ఉమా మహి చెయ్యి వదలండి. మహి వదలను, ఇలాగే ఎప్పుడు నాకు దగ్గరగా, నీ శ్వాస కూడా నాకు వినపడేంత దగ్గరగా, నన్ను చూడలేక దిక్కులు చూస్తూ, నా కళ్ళలోకి కూడా సూటిగా చూడలేకపోతున్న నీ కళ్ళు నన్ను చూసి సిగ్గుపడుతున్న అదురుతూ ఉన్న పెదవులు, ఎరుపెక్కుతున్న నీ బుగ్గలు, నీ గుండె చప్పుడు కూడా స్పష్టంగా వినపడేంత దగ్గరగా నాతో ఎప్పుడూ ఉండాలి నువ్వు. ఎలా వదలగలను నిన్ను అనుకుంటూ అలాగే ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉండగానే బయట ఏదో శబ్దం వినపడేసరికి ఇద్దరూ హఠాత్తుగా దూరం జరిగి ఏంటి శబ్దం అనుకుంటూ బయటకు వెళ్ళగానే అక్కడే గది బయట పడి ఉన్న ప్రియని చూసి మహి, ప్రియా ప్రియా, ఉమా నీళ్లు తీసుకురా. ఉమా, హా ఇదిగోండి. మహి, ప్రియా ఏమైంది? ప్రియా, మహి అది దాహంగా ఉంటే. మహి, నీళ్ళు అక్కడే ఉన్నాయిగా. ప్రియా, ఓ చూసుకోలేదు. మహి, సరే పద నిద్రపోదు. సరే కను నిద్రపో. ప్రియా, మహి. మహి, ఏంటి ప్రియా? ప్రియా, నువ్వు ఇక్కడే ఉండవా నాతో పాటు? మహి ఉమా వైపు చూసేసరికి ఉమకి ఏం చెప్పాలో తెలియడం లేదు. ప్రియ, మహి ప్లీజ్ నాకు భయంగా ఉంది. మహి, ప్రియా అది అది ఉమ, మహి ఉండండి ఇక్కడే, తను భయంగా ఉంది అంటుంది కదా. మహి, హా సరే నిద్రపో అంటూ అక్కడే కూర్చున్నాడు. ఉమ, ఏంటి ప్రియ కావాలనే చేస్తుందా? ఇప్పుడే కదా తను నిద్రపోయింది, అంతలోపే దాహం వేసిందా? ఒకవేళ దాహం వేసినా అక్కడే ఉన్న బాటిల్ కనపడలేదా తనకి? ఛ ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నా, తను ఉన్న పరిస్థితి ఏంటి, నేను అనుకునేదేంటి, తను బాధలో ఉంటే నేనేమో ఇలా అనుకోవడం. ఛ ఉమ నీకు కొద్ది కూడా బుద్ధి లేదు, ప్రియ గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు. ప్రియ, మహి ఎప్పుడూ నువ్వు నాతోనే ఉండాలి, ఈ లోకంలో నాకంటూ ఉంది నాన్న నువ్వే. నాన్న ఎలాగో నన్ను వదిలి వెళ్ళిపోయాడు, ఇక నాకంటూ ఉన్న ఒకే ఒక వ్యక్తి నువ్వు, నిన్ను అస్సలు దూరం చేసుకోను, అసలు దూరం చేసుకోను. మహి, ప్రియ ఏంటి ఏడుస్తున్నావు? ఇలా ఏడిస్తే అంకుల్ అక్కడ ప్రశాంతంగా ఉంటాడా చెప్పు? ఏడవకుండా బుద్ధిగా నిద్రపోవాలి, నిద్రపో. ప్రియ, హ. మహి కళ్ళు మూసుకో. ఉమా ఏమనుకుంటుందో ఏమో, మా మధ్య దూరం తగ్గుతూ ఉందనుకుంటే దూరం దూరం లాగే ఉంది, మేము మాత్రం దగ్గర అవ్వలేకపోతూ ఉన్నాం. అయినా ఉమ నాకెందుకు దగ్గర కాలేకపోతుంది? నాతో బాగానే ఉంటుంది కానీ. మహి నువ్వు నటిస్తున్నావని తెలిసి నీతో ఉన్నా చూడు, నాకు బుద్ధి లేదు. అవును ఉమ ఎందుకు అలా అంది? నేను నటించడం ఏంటి? అసలు తను నా గురించి ఎందుకు అలా అనుకుంటుంది? ఎలా తెలుసుకోవడం? సౌమ్య తనకి చెప్పుంటుందా? ముందు తెలుసుకోవాలి సౌమ్యకి చెప్పిందా లేదా అని. తనకు చెప్పుంటే అదేంటో తెలుసుకొని మా మధ్య దూరాన్ని తగ్గించాలి.
మహి, ఉమా టిఫిన్. ఉమా, హా ఇదిగోండి. మహి, మరి నువ్వు? ఉమా, నేను తర్వాత తింటా, మీరు తినండి. మహి, అవునులే నువ్వు మాతో ఎందుకు తింటావు కానీ. అయ్యో ఏంటి ఇంత కారంగా ఉంది, నా మీదున్న కోపం ఎక్కడ చూపించావా ఏంటి? ఉమా, అయ్యో అలాంటిదేం లేదే. మహి, అంటే అబద్ధం చెప్తున్నా అంటున్నావా? కావాలంటే తిను. ఉమా, హా బాగానే ఉంది కదా. మహి, నేను కలిపింది తిను, అప్పుడు తెలుస్తుంది నీకు. ఉమా, హా బాగానే ఉంది కదా. మహి, అవునా, ఎలాగో తిన్నావు కదా, రా ఇద్దరం కూర్చుందాం. ఉమా, నేను. మహి, నువ్వు లేదు నేను లేదు, ముందు కూర్చో, రా ఇక్కడ కూర్చో. ఉమా, ఏంటి మహి మీరు? మహి, ఆ అను. ఉమా, నోరు తెరువు ముందు, అది అలా బుద్ధిగా తినాలి. మరి ఉమా నాకు? ఉమా, ఏంటి చిన్నపిల్లాడిలా ఉండండి, నేను మీకు తినిపిస్తా. మహి, హా. ఉమా, మహి ఇదిగోండి. ప్రియ, మహి. మహి, ప్రియ తను నిద్ర లేచిందేమో, నన్ను పిలుస్తూ ఉన్నట్టుంది. ఉమా, ఇప్పుడే వస్తా.